నమస్తే, welcome to studio four news. తూర్పుగోదావరి జిల్లా గోకవరం సంజీవ నగరంలో దళిత కాలనీలో డ్రైనేజీలు లేకపోవడంతో ఇళ్లలో వాడకపు నీరు సీసీ రోడ్డుపై నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా నిలిచిపోయిన నీరుపై దోమలు చేరి రాత్రి సమయాల్లో చంటి పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నీరు నిలిచిపోయే దుర్వాసన వచ్చి పలువురు వాంతులు చేసుకుంటున్నారని కాలనీ వాసులు అంటున్నారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యమైందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దళిత కాలనీలో మురికి నీరును శుభ్రం చేయించాలని స్థానికులు కోరుతున్నారు.
ఎలా చేయలేదు, అది పాటు చేశారు బాబు.
ఇచ్చేయాలి డబ్బులు కట్టేసి వడ్డీ కట్టించుకున్నారు ఫస్ట్ మొత్తం. ఎంత కట్టామనుకో రెండు లక్షల డెబ్బై వేలు కడితే వడ్డీకి అంతే, అసలేం తగ్గలేదు.
ఇలాగా మేము మూడు సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బందులు పడుతున్నాం. దోమలు కుట్టి పిల్లలు జ్వరాలతో ఉంటున్నారండి. దీన్ని కొద్దిగా నాయ నాయకులు కానీ అధికారులు కానీ దీన్ని చూసి స్పందించి దీన్ని పరిష్కారం చేయమని
అధికారులు కోరుతున్నాం.
అధికారులు కోరుతున్నామండి. మాది గోకవరం అండి, సంజీనగరం అండి. పిల్లలు ఉన్నారండి ఒక ఐదుగురు ఆరుగురు. ఆ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. జ్వరాలతో జ్వరాలు, ఈ దోమలు కూడా జ్వరాలు కూడా వచ్చేస్తున్నాయండి.
డ్రైనేజీలు లేవా ఇక్కడ మీకు?
డ్రైన్ డ్రైనేజీలు గట్టా ఎవరు వస్తలేదండి. మూడు సంవత్సరాల కానీ ఇదే బాధపడుతున్నాం.
ఎవరికి చెప్పలేదా మీరు అధికారులకి గట్టా?
చెప్పినా కానీ వస్తారు, చూసిపోతున్నారండి ఎవరు.
మూడు సంవత్సరాలు బట్టి ఇదే సమస్య ఉందా మీకు?
మూడు సంవత్సరాలు ఇది ఇది సమస్య అండి. చెప్పినా వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారండి.
రోడ్డు మీద అలా నీళ్ళు నిలిచిపోతుందా?
రోడ్డు మీద నిలిచిపోతున్నాండి. పిల్లలు వెళ్తాక ఇబ్బంది. ఇంటి నిండా మాకు ఇంటి నిండా పిల్లలండి.
రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళు
మా ఇంట్లో మూడు కుటుంబాలండి, అందరు పిల్లలు ఉన్నారు. చెప్తుంటే ఎవరు స్పందించరు. రో ఇదేమో హైవే కింద రోడ్డు డైలీ జనం తెగ తిరుగుతారండి రోడ్డుకి
వెళ్ళే వాళ్ళు అందరూ తిట్టుకుంటున్నారు.
అండి. చూసి అధికారులు కానీ
నాయకులు నాయకులు స్పందించి.
నాయకులు కానీ కొంత స్పందించి కొంత చేయమని కోరుతున్నామండి.